ఆడుకుంటున్నాను, అంతేనా?
ఎలుగెత్తి యెహోవాను బతిమాలుకొనుచున్నాను.
బతిమాలుచున్నాను.
బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను.
చూడండి, నేను ఎలుగెత్తి యెహోవాకు మొరలిడుచున్నాను, ఎలుగెత్తి యెహోవాను బతిమాలు కొనుచున్నాను. ఎలుగెత్తి యెహోవాకి మొరలిడుచున్నాను, ఎలుగెత్తి యెహోవాని
బతిమాలుకొనుచున్నాను. బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను.
బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను.
నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను.
నాకు
ప్రాణము కృంగి ఉన్నప్పుడు నా మార్గము నీకు తెలియను.
కృంగి ఉన్నప్పుడు తెలియను.
పట్టుకొనుటకై నేను నడవలసిన త్రోవలో చాటుగా పగవారు ఉరినొడ్డుచున్నారు.
ఎందుకు
నా కుడి ప్రక్కను నిదానించి చూడుము, నన్నెరిగిన వాడు ఒకడునూ నాకు లేకపోయెను.
చూడుము,
ఆశ్రయమేదియూ నాకు దొరకలేదు.
దొరకలేదు.
నా ఎడల జాలిపడివాడు ఒకడునూ లేడు.
అయ్యా యెహోవా, అందుకేనయ్యా నీకొక్కడికే మొరలిడుతున్నాను.
యెహోవా, నీకే నేను మొరపెట్టుచున్నాను. నా ఆశ్రయదుర్గము నీవే, సజీవులున్న భూమి మీద నా స్వాస్థ్యము నీవే అని నేను అనుకొంటిని.
నువ్వే అది సజీవులున్న భూమి మీద అనేక మంది సజీవులు ఉన్నారు ఈ భూమి మీద, కానీ నా స్వాస్యము నీవే అని నేను అనుకుంటిని.
భూమి మీద నీవే అని నేను అనుకొంటిని.
తండ్రి, ఎంతమంది బిడ్డలు నీ వాక్యముని వారు అర్థం చేసుకుని వారి జీవితాన్ని నీకు సమర్పించుకుంటున్నారు. అట్టి వారిని మీరు సిద్ధం చేసి మెసేజ్ వినబోతున్న ప్రతి హృదయంలో మీరు కార్యాన్ని జరిగించి అయ్యా అద్భుతంగా ఈ ప్రార్థనలు కొనసాగుట కృప దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.